Hi, welcome to DHANA BALU super jodi channel. ఇవాళ అయితే మనం శుక్రవారం కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్, వచ్చేయండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే చూడండి మా చిన్న కొడుకు ఎంత బాగా పూజ చేస్తున్నాడో, పూలు పెట్టి దేవుడికి. ఏం చేస్తామండి, ఇవాళ ఫ్రైడే చెప్పాను కదా, రాహుకాల దీపం పెట్టుకోవాలి. దీపం పెడుతున్నాను, పూజ పెద్ద పూజ చేయించాలి. 18 వీక్స్ కంప్లీట్ అయిందని చెప్పాను కదా, 18 వీక్స్ అయితే కంప్లీట్ అయింది. అందుకోసం అని చెప్పి ఇవాళ పెద్ద పూజ అనమాట, రాహుకాల దీపం పూజ చేయిస్తున్నాము. సో గుడికి వెళ్ళాలని చెప్పి పూజ చేయమని చెప్పానండి. పాపం వాడు త్వరగా స్నానం చేసి చీకటితో లేసారు పిల్లలిద్దరూ నాకు హెల్ప్ చేయడానికి. వాడు పూజ చేసేస్తున్నాడు చూడండి. వాడు పూజ చేస్తుంటే పెద్దవాడు వీడియో తీస్తున్నాడు. అంటే మీ అందరికీ కూడా తెలియాలి కదా, నా చిన్న కొడుకు నా పెద్ద కొడుకు ఎంత కష్టపడ్డారో. ఇద్దరు మంచి బంగారు కొండలే నిజంగా. పూజ అయిపోయాక వెంటనే మళ్ళీ నిమ్మకాయలు మాల కొట్టడానికి కూర్చున్నాడు బంగారు కొండ. వీళ్ళు స్కూల్కి వెళ్తానంటే వద్దు, నేను అసలు వెళ్ళమని చెప్పాను. వీళ్ళు కానీ స్కూల్కి వెళ్ళి ఉంటే నేను అస్సలు చేసుకోలేకపోయి ఉండేదాన్ని పని. ఆడపిల్లలు లేరని బాధ లేకుండా పోయింది. ఇవాళ నాకైతే చాలా హెల్ప్ చేశారు నా పిల్లలు. చూడండి పూజ చేశాడు, అలాగే వచ్చి నిమ్మకాయలు మాల కొడదామని కూర్చున్నాడు. వాళ్ళ అన్న పాపం వీడియో తీస్తూ ఉన్నాడు, ఏం చేస్తాడు. మాలకన్నీ లెక్క వేసి సరిగ్గా చెయ్యమ్మా అని చెప్పాను. అందుకని పాపం ఒక్కొక్కటి తీసి లెక్క పెట్టుకుంటూ వేస్తున్నాడు. మొత్తం 108 నిమ్మకాయలు కుట్టాలన్నమాట. ఇప్పుడు 108 నిమ్మకాయలు కుట్టి నిమ్మకాయల మాల అలాగే పూలమాల గుడి దగ్గర తీసుకొని వెళ్ళాలి అమ్మవారికి ఇవాళ పూజకి. ఇవన్నీ మేము మొన్న అక్కతో వెళ్ళి తెచ్చానండి, షాపింగ్కి వెళ్ళాము, పూజకి నిమ్మకాయలు శారీ అవి తెచ్చామన్నా కదా, ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. అన్నీ సైజులో ఇచ్చాడు ఆయన, చిన్న చిన్న నిమ్మకాయలు బాగుంటాయమ్మా మాలకని చెప్పి. ఇప్పుడైతే మనం గుడిలోకి వచ్చేసాము. ఆటో పట్టుకొని చిన్నంగా గుడికైతే వచ్చేసామండి. ఇంకా వెళ్ళిపోయాం కదా, కాళ్ళు కడుక్కొని వస్తామని చెప్పి సంచులన్నీ ఒక దగ్గర పెట్టుకొని వీడు మొత్తం చూపిస్తున్నాడు చూడండి గుడి మొత్తం. ఏ యాంగిల్లో పెట్టాడు, ఎలా కనిపిస్తుంది కెమెరా, ఇప్పుడు బాగా తిప్పాడు. నేను మాల అవన్నీ అక్కడ పెట్టి సరే పోయి కాళ్ళు కడుక్కుందాం అనుకొని పోతున్నా. చూడండి టెంపుల్ అసలు ఎంత బాగుందో కదా వ్యూస్ చూడడానికి. అది యాగశాల. ఇక్కడేమో రిసిప్ట్ అవి టోకెన్స్ ఇస్తారనమాట మనకి, ప్రసాదాలు టోకెన్స్ అవి ఇస్తారు. విరాళాలు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, అంటే అన్నదానం చేస్తారు కదా టెంపుల్లో ఫ్రైడే ఫ్రైడే అట్లా అనమాట. మా అక్క తీసుకొని పోతా ఉంది, ఇంకా లగేజ్ అవన్నీ పెడదామని చెప్పి, అంటే మనం అక్కడ పెట్టేసుకోవాలన్నమాట, మన ప్లేస్లో లగేజ్ పెట్టుకోవాలి, అప్పుడు మనం పూజ చేసుకునేదానికి. ఇప్పుడు మన పూజ ఇప్పుడు 8:15 అయింది కదా, ఖచ్చితంగా 12 అవుతుందండి. 12 వరకు పాపం ఎవరు అక్కడ పూజ చేసే వాళ్ళందరూ ఎవరు ఏం తినకుండా ఉండి అమ్మవారికి పూజ చేయించుకొని, అసలు మీకు తెలుసా ఆకలి కూడా వేయదు. అది అమ్మవారి మహత్యం అంటే, అసలు ఆకలి కూడా వేయదు నిజంగా. నాకు వేయలేదు కాబట్టి నేను చెప్తున్నాను. నేను అయితే ఫస్ట్ భయపడ్డాను, అంటే ఇంట్లో ఒక పూట తినకపోతే కొంచెం కళ్ళు తిరిగినట్టుగా హెల్త్ కొంచెం బాగాలేనట్టుగా అనిపిస్తుంది కదా.
కానీ అమ్మవారి గుళ్ళో అలా అనిపించలేదండి, బాగుంది. మేమిద్దరం అయితే పెట్టుకున్నాం పక్క పక్కనే, అక్క నేను చేంజ్ చేసుకుందాం పూజ అని చెప్పి. చుట్టూ చూపిస్తున్నాడు చూడండి మా టెంపుల్ ఎంత బాగుందో కదా. అస్సలు మా అమ్మవారు చాలా బాగుంటారు, మా గుళ్ళో అమ్మవారు చాలా కలగా కూడా ఉంటారు చూడండి. కావాలంటే నెల్లూరుకి వస్తే మా రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ని ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి, చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్. మొత్తం ప్రశాంతంగా చుట్టూ. ఇప్పుడైతే అదోండి అక్కడ కాలు వాష్ చేసుకుంటున్నాడు చూడండి మా పెద్ద బాబు. మేమైతే వెళ్తున్నాము అక్కడ దర్శనం టికెట్ తీసుకుందామని. 150 అయిందండి దర్శనం టికెట్. అంటే టోటల్గా మనకి గుళ్ళో ఉన్న దేవుళ్ళందరికీ టోటల్గా 150 టికెట్ అనమాట. మనకి ప్రత్యేకంగా పూజలు చేయిస్తారనమాట. అంటే ఇది రాహుకాల దీపం పెట్టుకున్నాం కదా, అందుకని ప్రత్యేకంగా పూజలు చేపిస్తారు. ఇక్కడైతే నాకు ఒక టెన్షన్ మొదలైంది. నేనైతే ప్రసాదం టోకెన్ తేలేదు, ఇంట్లో పెట్టేశాను అనమాట. సో హడావిడిగా నేను ఫోన్ చేస్తే మా వారేమో నేను వెళ్ళిపోయానమ్మా, సరే గౌతమ్ని పంపించు స్లిప్ తెస్తాడులే అని చెప్పాడు. సరే అని బాబునైతే పంపించి అక్కడ పూలమాల ఇంకా నిమ్మకాయల మాల ఇవ్వమని చెప్పేసరికి మా అక్క ఇచ్చేసి రిటర్న్ అయింది. ఎవరితోనో తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఇంకా నేను కూడా వెళ్ళి పూలమాల నిమ్మకాయల మాల ఇచ్చి నేను రిటర్న్ అయిపోయాను. నా కొడుకు చూడండి, చిన్న కొడుకు అంత నిదానంగా చూపిస్తున్నాడు. నేనే కొంచెం ఫాస్ట్ పెట్టాను, వాడు మరి నిదానంగా చూపిస్తుంటే. దీపాలు చూసారా, అప్పుడే పెట్టేస్తున్నారు. అంటే కొంతమంది ఆకలికి ఉండలేని వాళ్ళు అమ్మ దగ్గరికి వచ్చి దీపం పెట్టుకుంటే చాలు మాకు ప్రశాంతత ఉంటుంది అనుకున్న వాళ్ళు ఇలా త్వరగా కూడా పెట్టేసుకొని వెళ్ళిపోతుంటారండి. 10:30 దాకా ఉండలేరు కదా, షుగరు బీపీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కాస్త వయసు ఎక్కువైన వాళ్ళు ఉండలేరు కదా, వాళ్ళు వచ్చి వెంటనే పెట్టేసుకొని కూడా వెళ్ళిపోతుంటారు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది మా గుళ్ళో, ఇంకా ఇంకా కొత్త గుడులు రాబోతున్నాయి అన్నమాట మా గుళ్ళో. ఇద్దండి మా శారీ అన్నీ నేను చూసుకునేదే చూసుకుంటున్నాను, సామాన్లన్నీ మర్చిపోయినా మర్చిపోయినా ఏంటి అని. అంటే కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదండి, ఫస్ట్ టైం చేపిస్తున్నాం కదా పూజ. ఈసారికైతే అంత టెన్షన్ అయితే ఉండదు. మేము అనుకున్నాం ఈసారి మళ్ళీ ఆషాఢ మాసంలో చేపిద్దాము, ఈ సంవత్సరం అంతా దీపాలు పెట్టుకొని ఇంకా మా అక్క నేను అనుకున్నాము. ఓకే అక్క అని చెప్పాను నేను కూడా, ఎందుకంటే నాకు చాలా ఇష్టం పూజలు చేయాలన్నా ఇట్లా దీపాలన్నా. ఇదండి స్వామి, ఈ స్వామి బాగా మంచి కోపం మీద ఉంటాడు ఎప్పుడు. చూడండి కొబ్బరికాయలు అలా కొడుతున్నాడు టకా టకా టకా. వయసు అయిపోయినా కానీ మా స్వామి రెండు దెబ్బలు వేస్తే టెంకాయ పగిలిపోద్ది అంతే, అంత ఎనర్జీ ఉంది మా పూజారికి. చూడండి ఎంత బాగా కొబ్బరికాయలు కొట్టిస్తున్నాడో. కొట్టిన వెంటనే దక్షిణ అంటాడు. సో అందుకే నేను చిల్లర కూడా రెడీగా తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఆయనకి దక్షిణ ఇవ్వకపోతే దక్షిణ ఇచ్చేదాకా వదలడు ఆయన.
చిల్లర అంటే ఆయన చిల్లర తీసుకోడు కదా, 10 20 ఖచ్చితంగా తీసుకుంటాడు. వాళ్ళకి అదే చిల్లర అంటారు. నా దగ్గర ఏమో 100 ఉంది, చిల్లర లేదా స్వామి అంటే లేదు అన్నాడు. ఇంకేం చేస్తాం, చుట్టూ తిరుక్కొని చూసి ఎక్కడా చిల్లర దొరక్క స్వామికి నా దగ్గర ఉండే చిల్లరే ఇచ్చొచ్చాను. అయిపోయింది మొత్తానికి. కొబ్బరికాయలు కొట్టించేసుకొని బయటపడ్డాను. ఇంక ఇప్పుడు అందరు వరుసగా కూర్చో ఉన్నారు చూసారా అక్కడ రావుకాల దీపం పెట్టడానికి. నా కొడుకు మరీ చిన్నగా తీసాడని స్పీడ్గా లాగేశాను నేనే. అమ్మవారిని చూపించాడంట, మీకేమన్నా కనిపించిందా? నాకైతే కనిపించలేదు. గర్భగుడిలో అస్సలు లైట్లు వేయరండి, మాకు దీపం వెలుగులోనే అమ్మవారు కనిపిస్తుంది. ఇద్దండి ఈ పులిహోర ఎంత పని చేసిందో లేదో తెలుసా. ఈ పులిహోర టికెట్ని నేను ఇంట్లో మర్చిపోయాను. ఆ పులిహోర టికెట్ని ఇంట్లో మర్చిపోయేసరికి మళ్ళా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది కదా. పాపం నా కొడుకు హడావిడిగా ఇంటికి పోయి పులిహోర టికెట్ తీసుకొని వచ్చాడండి. వచ్చినాక నేను పులిహోర తీసుకున్నానమాట. అప్పుడు దాకా మా అక్క నేను అన్ని తట్టలన్నీ సర్దుకొని, చీర, జాకెట్లు, పూలు, పండ్లు అన్నీ సర్దుకొని, చూసారా అందరు కూడా ఎలా కూర్చో ఉన్నారో, అన్నీ రెడీ చేసుకొని అయితే మేము కూర్చునేసాము. అప్పుడు టయానికి వచ్చాడండి. పులిహోర అందరు తెచ్చేసుకొని రెడీగా పెట్టుకున్నారు చూడండి పాత్రల్లో. అప్పుడు వీడు టికెట్ తెచ్చిచ్చాడు పాపం, అంతవరకు హ్యాపీ. మనం వెళ్ళి <laughs> అద్దండి హాయ్ ఫ్రెండ్. ఇప్పుడైతే ఇంకా ఆ టికెట్ కోసం ఇంటికి వెళ్ళి వచ్చాడు కదా వాడు, ఆ టికెట్ తెస్తే కానీ వాళ్ళు మాకు పులిహోర ఇవ్వనన్నారనమాట. సో ఆ టికెట్ తెచ్చేసాడు, పులిహోర అయితే నేను తీసేసుకున్నాను. మొత్తానికి ఇంకా రావుకాల దీపం పూజ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయింది. ఒక 1 అవర్ 1.5 అవర్ చేశారండి పూజ అయితే, చాలా బాగా చేశారు. అదండి ఇంకా లాస్ట్ హారతి ఇచ్చారు, అందరు లేసారనమాట. పూజ అప్పుడు తీయమంటే వీళ్ళు లేస్తారా అస్సలు, ఫ్రీ ఫైర్ ఆడుతూ కూర్చో ఉన్నారు. కెమెరామెన్ లేకపోయేసరికి నేను ఏం చేసేది. అయినా అసలు గుళ్ళో అస్సలు తీయట్లేదండి వీడియోలు, కెమెరాలు అసలు వాడనీయట్లేదు. ఎందుకంటే బాగా మహిమ గల గుడి అండి అది. అది 1968లో దానికి అదంటారు కదా శంకుస్థాపన అనేది చేశారు. 1975కి అమ్మవారిని అక్కడ ప్రతిష్టాపించారు. 1975 నుంచి ఇప్పుడు 2025 ఇప్పటి వరకు అమ్మవారి గుళ్ళో ఎంత ఎంత మహిమ, ఎంత ప్రశాంతత అస్సలు. ఇప్పుడు ఇంకా కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది గుడి ముందు ఉంటుంది కదా గోపురం, గోపురం కాదు ధ్వజస్తంభం. ధ్వజస్తంభాన్ని ఇంకా పెద్దగా, అంటే గోపురం ఎంత ఎత్తుందో అంతకంటే ఎత్తు ఉండాలంటారు కదా, సో అట్లా కట్టాలని చెప్పి ఇప్పుడు ఇంకా అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయినా కానీ అస్సలు మా అమ్మవారి గుడి అంటే మాటలు కాదు బాబోయ్, చాలా చాలా అంటే చాలా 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 మహిమ అనమాట. నెల్లూరుకి వస్తే మీరు ఒక్కసారైనా విజిట్ చేయండి, బాగుంటుంది మా అమ్మవారి టెంపుల్.
చాలా ప్రశాంతతగా ఉంటుంది. మనుషులకి కావాల్సింది ప్రశాంతతే కదా, ఆరోగ్యం, మనశ్శాంతి ఇవే కావాల్సింది. కానీ మనం దేనికోసం పాకులాడతాం? డబ్బు, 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 అంతేనా ఫ్రెండ్స్? చూసారా ఎంతమంది ఇవాళ చేయించుకుంటున్నారో. ఆషాఢ మాసం రెండో వారం కదా, కాబట్టి అందరూ వచ్చేసారనమాట ఇవాళ అయితే. ఇంకా దర్శనానికి క్యూలో వచ్చేసాము. ఇది దర్శనం క్యూ. ఈ రెండు లైన్లు దర్శనం, ఆ పక్కన లైన్ మూడో లైన్ కూడా దర్శనం. 3 లైన్లు ఉన్నాయి దర్శనానికి. మాది స్పెషల్ దర్శనం అనమాట. 150 టికెట్ కదా, మాది స్పెషల్ దర్శనం. ఇదోండి గణేష, అమ్మవారికి సరిగ్గా వెనకాల ఉంటాడు మా గణేష. మా గణేషకి చూసారా ఎలాగ పసుపు కుంకుమలతో పూజ అర్చించేశారో. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, కాబట్టి అక్కడంతా వాటర్ పడుతున్నాయి అనమాట. లేకుంటే అక్కడ భక్తులు చాలామంది పూజలు చేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఎన్ని కడ్డీలు వెలిగించేస్తారో సాంగ్కి. నేను అనుకుంటాను సాంగ్కి అసలు ఊపిరాడుతుందో లేదో, వీళ్ళు ఏంట్రా బాబు ఇన్ని వెలిగించేస్తారు అనుకుంటాను నేను. నేనైతే కొంచెం పక్కకు కూడా పెడతాను కడ్డీలు, సాంగ్కి పొరపోకూడదని చెప్పి. అంతే కదా ఫ్రెండ్స్, మనకు పొరపోయినట్టే దేవుడికి కూడా పొరపోద్ది కదా. వీళ్ళకి ఎందుకు అర్థం కాదు కొంచెం కూడా. నా కొడుకు తీశాడు చూడండి, ఎంత బాగా తీశాడో వీడియో కదా. ఇదండి జూమ్ చేసింది వాడే పాపం, జూమ్ చేసి బాగా తీశాడు కదా. చూడండి నిజంగా వినాయక స్వామి మనసాయి చూస్తున్నట్టున్నాడు కదా కళ్ళతో. అలా ఎంతమందికి అనిపించింది కామెంట్ చేసేయండి. నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్, స్వామి నన్నే చూస్తున్నాడని నాకైతే అనిపిస్తుంది. ఇదండి ఇది ఇంకొక ఎగ్జిట్ అనమాట. ఇది అది స్టార్టింగ్లో చూపించాం కదా, అది ఒకటి, ఇది ఇంకొక ఎగ్జిట్ అనమాట. అస్సలు అమ్మవారు ఎంత బాగుంటుందో కదా. అంటే గర్భగుడిలోనే కాదు ఎక్కడైనా కానీ అమ్మవారి రూపం సూపర్గా ఉంటుంది. మణిద్వీపంలో ఉండే అమ్మవారే మాకు ఇక్కడ వెలిసిందా అన్నట్టు ఉంటుంది మా రాజరాజేశ్వరి అమ్మవారు. ఎంత చెప్పినా అమ్మ గురించి తనివి తీరదు ఫ్రెండ్స్. అందుకే తీసిందే అయినా ఇంతకుముందు తీశాను, కానీ ఇప్పుడు నేను మళ్ళీ రాహుకాల దీప పూజ చేయించుకునేదానికి వచ్చాను కదా, ఈ జనాలంతా మీకు చూపించాలి అని తీస్తున్నాను అనమాట. చూసారా పెద్దల పిల్లలు కాసేపు కుదరకూడదు తన్నుకుంటూనే ఉన్నారు. ఏం చేశాను ఇదండి అక్కడ క్లాత్ కట్టున్నారు కదా, డౌట్ రావచ్చు ఏంటి ఆ క్లాత్ అని. అక్కడంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తాం మీకు. దసరాకి ఆ టైం కల్లా శ్రావణ మాసానికే పూర్తయిపోద్ది అని అంటున్నారు ఆల్మోస్ట్. ఏమో దసరాకి అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే పూజలన్నీ అయిపోయాయి ఫైనల్గా. బొట్లు చూడండి ఎలా పెట్టేశారో. అందరికీ తాంబూలాలు ఇచ్చేసాను. నాకు వీలు లేదు అవన్నీ చూపించడానికి. సో ఇంకా అన్నదానం క్యూకి అయితే వచ్చేసాం మేము. ఇంకా వెళ్దాం తిందాం అని చెప్పి అన్నదానం క్యూకి వెళ్ళిపోయాము. 1 ఫ్రెండ్స్, ఇప్పుడు 8:15కి వెళ్తే అక్కడ మాకు పూజలన్నీ ముగించుకొని అన్నదానం క్యూలోకి వచ్చేటప్పటికి 1 అయింది. అప్పటికి ఎన్ని అవర్స్, 5 అవర్స్ అయింది. తినేసాము, వచ్చేసాము. అట్లా వచ్చేసాం బయటికి, అక్కడి నుంచి వచ్చేసాం బయటికి. ఇక్కడ చూడండి చీరలు డ్రస్సులు అమ్ముతున్నారు.
అన్నీ చూస్తున్నారు ఆడవాళ్ళు. నేను కూడా అందరినీ వీడియో తీద్దాంలే అని అటు తీసాను. బస్సులు చూసారా, రోడ్డు కూడా చూడండి అంత విశాలంగా ఉంటుందో మా గుడి దగ్గర. బాగున్నాయా శారీస్? మీకు ఏమన్నా కావాలంటే కాల్ చేసేయండి, నేను తెచ్చి ఇచ్చేస్తాను, మీ ఇంటికి డోర్ డెలివరీ చేస్తాను ఫ్రెండ్స్. అద్దండి పాపం లగేజ్ నా కొడుకులు తెచ్చారు. నేను చిన్నగా వీడియోలు తీసుకుంటున్నానని ఆడుతూ పాడుతూ నా పెద్ద కొడుకు వెళ్ళి తెచ్చేసాడు, ఆడుతున్నాడు వాడు. ఫైనల్గా ఇంటికైతే వచ్చాము. మాకు సాఫ్టీ కావాలని ఎదురుగా ఉండే షాప్కి వెళ్తున్నారు కొనుక్కోవాలని చెప్పి. ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో చూడండి, బండ్లు వస్తున్నా పట్టించుకోకుండా. ఫైనల్గా గుళ్ళో ఇచ్చింది కదా ప్రసాదం, ఈ ప్రసాదం కోసం 2 సార్లు తిరిగాడు నా కొడుకు. ఆ ప్రసాదం తింటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.